అన్నగారు నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, విషయం ఏంటంటే వరి పొలంలో సమస్య ఏంటంటే ఉల్లికోడు సమస్యను ఎలా నివారించాలి, ఇది ఎప్పుడు వస్తుంది, ఎప్పటి నుంచి దీన్ని కంట్రోల్ చేయాలి, దీనికి కంట్రోల్ చేయడానికి ఎలాంటి మందులు వాడుకోవాలో ఒకసారి దీని గురించి పూర్తిగా చెప్పండి.
ముఖ్యంగా రైతు సోదరులకు తెలియజేసేది ఏంటంటే ఉత్తర తెలంగాణ కానీ ఈ దక్షిణ తెలంగాణ కానీ, అంటే ఉమ్మడి వరంగల్, ఖమ్మం, దాని తర్వాత చూసుకుంటే మెదకు, తర్వాత ఉత్తర తెలంగాణ చూసుకుంటే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్లో ఇది ప్రధానమైనటువంటి ఖరీఫ్లో చూసుకుంటే ఉల్లికోడు ప్రధానమైన సమస్య. భారతదేశం మొత్తంలో కూడా మనకు 1973లో చూసుకుంటే ఆ ప్రధానమైనటువంటి సమస్యను గుర్తించే 1935లో వరంగల్ పరిశోధన కేంద్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. 1935లో స్టార్ట్ చేసిన తర్వాత 1973లో భారతదేశంలో మొట్టమొదటిసారిగా సురేఖ అనేటువంటి రకాన్ని, ఉల్లికోడును తట్టుకునేటువంటి రకాన్ని భారతదేశంలో మొట్టమొదటిగా విడుదల చేయడం జరిగింది. ఆ ప్రధానమైనటువంటి పరిశోధన కేంద్రం అంటే ఉల్లికోడును తట్టుకునేటువంటి రకాలు మన యొక్క ప్రాంతంలో నీటి లభ్యతను పట్టుకొని ఆ పంట సమయాలను బట్టి రకాలను ఆ రకంగానే తీసుకురావడం జరిగింది. వరంగల్ కానీ ఇటు జగిత్యాల కానీ మనకి రెండు పరిశోధన కేంద్రాలు కూడా ఉల్లికోడు మీద ప్రధానమైనటువంటి చేశారు. కాలక్రమేణా అధిక దిగుబడి రావాలా, గింజ నాణ్యత బాగుండాలా, ఈ రకమైనటువంటి పరిశోధనతోటి ఆ యొక్క ఉల్లికోడు జనరేషన్ కూడా మనకు ఆ బయోటైప్ నుంచి వెళ్ళి చేంజ్ అయ్యి ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఉల్లికోడు లేట్ ఖరీఫ్లో వేసినప్పుడు అంటే మనకు మే 20 నుంచి వెళ్ళి జూన్ 10 వరకు నారు పోసుకొని ఈ జూన్ ఆఖరి వరకు నాటేసుకున్నటువంటి ప్రాంతంలో ఉల్లికోడు అనేది దాదాపుగా 5 నుంచి వెళ్ళి 3% వరకు కనబడ్డది. అంటే ఒక పిలుక కనుక చూసుకుంటే 1-2 మాత్రమే కనబడ్డాయి. అదే జూను 15 నుంచి వెళ్ళి నారు పోసుకొని జూలై 15కు నారు పోసుకొని ఆగస్టు 15కి వేసుకున్నటువంటి దానిలో దాదాపుగా ఒక పిలక చూసుకుంటే 8 నుంచి వెళ్ళి ఒక 20 పిలకలు వస్తే 6 నుంచి వెళ్ళి 8 పిలకలు ఉల్లికోడే పోవడం జరుగుతుంది. అంటే సుమారుగా ఒక 15 నుంచి వెళ్ళి 20% ఉల్లికోడు రావడం జరుగుతుంది.
దానివల్ల దిగుబడి తగ్గిపోద్ది.
కాబట్టి రెండు వ్యవసాయ విశ్వవిద్యాలయాల తట్టుకునేటువంటి రకాలు చాలా తక్కువ ఉండడం జరిగింది. రకం ఎంపిక అనేది చాలా ప్రాధాన్యత అంశంతో కూడుకునేటువంటి అవకాశం అనేది. ఉదాహరణ చూసుకుంటే ఇప్పుడు మనకు పోసుకునేటువంటి రకాల మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ, లక్డవరం కానీ, రామప్ప కానీ, ఇంకా చిన్న చిన్న భూగర్భ జలాలకు ఇప్పుడే చెరువుల కుంటలకు నీళ్లు ఇప్పుడు జూలై 2వ వారం నుంచి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు పోసుకునేటువంటి ప్రాధాన్యత క్రమంలో చూసుకుంటే 120 రోజుల పంటకాలం ఉన్నటువంటి రకాలు కనుక చూసుకుంటే ప్రధానంగా మన యొక్క ఉత్తర తెలంగాణలో వ్యవసాయ పరిశోధన స్థానం కూనారం నుంచి చూసుకుంటే KNM 1638 అనేటువంటి రకం ఇది కేవలం 120 నుంచి 125 రోజులు ఉండి ఉల్లికోడున ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి దాన్ని తట్టుకునేటువంటి రకంగా రూపకల్పన చేయడం జరిగింది. మరి KNM 733 కూడా మీకు 120 నుంచి 125 రోజులకు కొంతవరకు ఉల్లికోడును తట్టుకునేటువంటి రకం ఉన్నది. మన వరంగల్ నుంచి కూడా చూసుకుంటే మనకు 962 కానీ, ఈ రకమైనటువంటి రకాలు చాలా ఉన్నాయి. ఒకవేళ మీకు రకాల గురించి కావాలంటే నేను నేరుగా ఫోన్ చేసి చెప్పేటువంటి అవకాశం ఉన్నది. లేకపోతే కేవీకే కానీ, ఏరువాక కేంద్రాలు కానీ, మీకు అందుబాటులో ఉన్నటువంటి వరంగల్ కానీ, జగిత్యాల కానీ, మీకు వరిలో సంబంధించినటువంటి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వారి శాస్త్రవేత్తలను కలిసినా మీకు అవసరం అనుకుంటే మీకు వారి ఫోన్లు కూడా ఈ యొక్క యూట్యూబ్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ రకమైనది చేసుకోవాలి. ఒకవేళ తట్టుకునేటువంటి రకాలు ఈ మధ్యకాలం చూసుకుంటే 10 kgs చాలామంది మార్కెట్లో దొరికేటువంటి ప్రైవేటు కంపెనీలో చాలామంది 10 కిలోల విత్తనాలు తీసుకొచ్చి పోస్తున్నారు. ఆ 10 కిలోల విత్తనాలు తీసుకొచ్చి పోసినప్పుడు ఏదైనా దిగుబడి సామర్థ్యం మనకు విషయం పక్క పెట్టుకుంటే ఉల్లికోడు తట్టుకునేటువంటి రకాలు లేవు. కాబట్టి ఉల్లికోడు అనేది సమగ్రమైనటువంటి యాజమాన్యం నారు పోసిన 8 నుంచి వెళ్ళి 12 రోజులకు మార్కెట్లో దొరికేటువంటి మంచి నాణ్యత ఉన్నటువంటి గుళికలు కనుక చూసుకుంటే కార్బోఫిరాన్ గుళికలు ఎకరానికి సరిపోయే నారుకు 1 కిలో 8 నుంచి వెళ్ళి 12 రోజులకు మనం స్ప్రే నార్మల్లీ చల్లుకోవాలి.
ఇవి చల్లుకోవాలన్నా అవి కిలో? ఓకే. నార్మల్లో చల్లుకోవాలి.
రెండోది పిచికారి కనుక చూసుకుంటే ఒక 15 నుంచి వెళ్ళి 20 రోజుల మధ్యలో కనుక పిచికారి కనుక చూసుకుంటే నార్మల్లనే పిప్రోనిల్ అనేటువంటి ఎస్సీ ఫార్మేషన్ మందును ఒక బ్యాటరీ పంపు కనుక చూసుకుంటే ఒక 15 నుంచి వెళ్ళి 20 ml మొక్క తడిసే విధంగా నీళ్లు తీసేసి మొక్క తడిసే విధంగా పిచికారి చేసుకుంటే మనకు ఇటు గ్రాన్యువల్స్ వేసుకున్నాం కార్బోఫిరాను, తర్వాత పిప్రోనిల్ స్ప్రేయింగ్ చేసుకున్నాం, దానివల్ల కొంత ఉల్లి కూడా తగ్గేటువంటి అవకాశం ఉండేది.
నార్మల్కేనా?
నారు వీకే 10 రోజుల ముందు, నారు పోసిన 12 రోజుల ముందు వీలైన కాడికి 2 సార్లు గ్రాన్యువల్స్ వేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. స్ప్రేయింగ్ చూసుకున్నట్టు అయితే ఉంటే మనకు పిప్రోనిల్ స్ప్రే చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఇక నాటు వేసిన 12 నుంచి వెళ్ళి 18 రోజులకు 20 రోజుల వరకు అప్పుడప్పుడే పిలకలు వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడే మనకు ఉల్లి కూడా స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మార్కెట్లో దొరికేటువంటి కార్బోఫిరాన్ గుళికలు 3% గుళికలు అయితే ఎకరానికి 12 కిలోలు. చాలా నాణ్యత లేనటువంటి కార్బోఫిరాన్ గుళికలు వస్తున్నాయి. కాబట్టి రైతులారా, రైతు సోదరులారా, ఒక రూపాయి ఎక్కువైనా మంచిదే కానీ నాణ్యత ఉన్నటువంటి బ్రాండెడ్ వాడినట్టు అయితే ఉంటే అందులో 100% మనకు ఆ కెమికల్ ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసుకొని చెప్పుకొని చేయండి. రెండోది గ్రాన్యువల్స్ ఇంకొకటి మనకు పిప్రోనిల్ రీజెంట్ ఆల్ట్రా అని దొరుకుతుంది, ఎకరానికి 4 కిలోలు. అది కూడా మనం వేసుకుంటే ఆ కాండం దొలిచే పురుగు అనేది ఒకవేళ కార్బోఫిరాన్ లేకుంటే రీసెంట్ ఆల్ట్రా తోటి కూడా మనకు నీళ్లు పెట్టి మిర్రలు మునిగేటట్టు నీళ్లు పెట్టి ఇసుకలు కలిపి చల్లుకుంటే కొంతవరకు తగ్గేటట్టు ఆకుంటుంది. ఇక పైపాటుగా మనం పిచికారీ చేసుకునే అంశంలో కనుక చూసుకుంటే మనకు స్ప్రేయింగ్ కనుక చూసుకుంటే పిప్రోనిల్ అనేటువంటి ఎస్సీ ఫార్మేషను ఎకరానికి ఒక 400 ml మొక్క దడిచే విధంగా పిచికారీ చేసుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
అది కనుక మీరు పిచికారీ చేసుకుంటే మీకు ఉల్లికోడును తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి జాగ్రత్తలు చేసుకుంటే ఉల్లికోడు నుంచి వెళ్ళి సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. రకం ఎంపిక ఒకటి, యాజమాన్యం నార్మల్ ఒకటి, మనం నాటు వేసిన 12 నుంచి వెళ్ళి 25 రోజులు 30 రోజుల మధ్యలో కనుక మనం చెప్పినటువంటి మందులు కనుక పిచికారీ చేసుకుంటే చాలా తగ్గేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి పూర్తి సమాచారం కొరకు మరి మనం అనుకున్నటువంటి మీ ప్రాంతంలో ఉన్నటువంటి కేవీకే శాస్త్రవేత్తలు, ఏరువాక శాస్త్రవేత్తలు, వ్యవసాయ విషయాల అనుబంధంగా ఉన్నటువంటి వరంగల్ జగిత్యాల అనుబంధం ఉన్నటువంటి శాస్త్రవేత్తలను నేరుగా ఫోన్ చేసినా వారు చెప్పేటువంటి అవకాశం ఉన్నది. ఇంకేమన్నా నూతనమైనటువంటి మందులు కూడా ఉంటే నేను యూట్యూబ్లో చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాకున్నటువంటి సుదీర్ఘ అనుభవాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం యాజమాన్యం ద్వారా తెలియజేస్తున్నాను.
అన్న, ఇప్పుడు ఉల్లికోడు ఓన్లీ 30 రోజుల లోపే వస్తుందా, తర్వాత కూడా వస్తుంది ఇది?
నాటు వేసిన 12 నుంచి వెళ్ళి 30 రోజుల వరకు మీరు ఉల్లికోడును కనుక జాగ్రత్త చేయకపోతే 30 రోజుల తర్వాత వచ్చిన పిలుక వచ్చిన తర్వాత ఉల్లికోడు వచ్చిన తర్వాత మీకు ఏ గోళీలు వేసినా పనిచేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి కష్టమే.
పై మందు పిచికారీ చేసినా కష్టమే.
వీలైన కాడికి 30 రోజుల్లోపే మీరు సమగ్రమైనటువంటి యాజమాన్య పద్ధతులు మనం అనుకున్నటువంటి గ్రావెల్స్ కానీ స్ప్రేయింగ్ చేసుకునేటువంటి స్ప్రేయింగ్ మనం అనుకున్నట్టు అయితే ఉంటే పిప్రోనిల్ స్ప్రే చేసుకుంటే మనకు చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది.
స్ప్రేయింగ్ చెప్పండి అన్న ఒకసారి, స్ప్రేయింగ్ ఒకసారి మళ్ళీ సారి.
ఎకరానికి 400 ml SC formation. ఇంకా కొత్త తరమైనటువంటి మందు కూడా ఈ మధ్యకాలంలో రావడం జరిగింది. ఆ కొత్త తరమైనటువంటి మందు కూడా నేను అందులో ఆ టెక్నికల్ ఆ బ్రాండ్ కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకేనన్న, thank you, ధన్యవాదాలు అన్న.
ఓకే.